హాయ్ అండి, welcome to my channel. అయితే ఏపీ ఉద్యోగులకు పెన్షనర్లకు మార్చి నెలలో చాలా వరకు పెండింగ్ బకాయిలు జమ చేస్తామని ప్రభుత్వం కొన్ని జమ చేసింది, కొన్ని జమ చేయలేదండి. అయితే ఏప్రిల్ నెలలో ప్రభుత్వం చెల్లించే పెండింగ్ బకాయిల లిస్ట్ అయితే విడుదలైందండి. ఒకసారి ఏ బకాయిలు జమ అవుతాయి, ఎంత మేర జమ అవుతాయో ఒకసారి డీటెయిల్గా అయితే తెలుసుకుందామండి. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి ఇరవై ఐదు కోట్ల రూపాయల వరకు కూడా ప్రభుత్వం జమ చేయాల్సి ఉందండి. ఉద్యోగ సంఘాలతో నిర్వహించిన సమావేశంలో ప్రభుత్వమే ఈ విషయాన్ని అయితే బహిరంగంగానే ప్రకటించడం జరిగింది. కరువు భత్యం బకాయిలు, PRC బకాయిలు, సరెండర్ లీవ్ అన్నీ పెండింగ్లోనే ఉంచేశారు. ఉద్యోగుల పదవి విరమణ ప్రయోజనాలు కూడా ఇవ్వటం లేదండి. సిపిఎస్ ఉద్యోగుల పింఛన్ నిధికి జమ చేయాల్సిన మొత్తాలు అనేకం పెండింగ్లోనే ఉన్నాయి. ఇక పరిశ్రమలకి చెల్లించాల్సిన బకాయిలు రెండు వేల ఐదు వందల కోట్లు ఉన్నాయి. ఈ ఏడాది ఫిబ్రవరిలో పారిశ్రామిక ప్రోత్సాహకాలను చెల్లిస్తామని ప్రభుత్వం ప్రకటించింది. అవి అన్నీ కూడా వాయిదా వేయటం అయితే జరిగిందండి. అయితే ప్రభుత్వం ఐదు వేల ఐదు వందల కోట్లు ఎస్ఎల్స్, ఏపీజీఎల్ఐ, జీపీఎఫ్, సిపిఎస్ ఇవన్నీ కూడా ఉద్యోగులకి డిఆర్ఎస్ ఇవన్నీ కూడా జమ చేస్తామని చెప్పినప్పటికీ కూడా ఓన్లీ ఏపీజీఎల్ఐ, జీపీఎస్ అవి కూడా కొంతమేరనే జమ చేసిందండి. పూర్తిగా ఎస్ఎల్స్ అయితే క్యాన్సిల్ అయిపోయాయి బిల్లులు. ఎస్ఎల్ బకాయిలు ఎవ్వరికి కూడా ఎక్కడా కూడా జమ చేయలేదు. సిపిఎస్ ఉద్యోగులకి ప్రాన్ అకౌంట్లో కొంతమేర డిఏ అరియర్స్ని కొంతమేర అయితే కొంతమందికి జమ చేయడం అయితే జరిగింది, ఆరు నెలలకు సంబంధించి వారి యొక్క ప్రాన్ అకౌంట్లో. అయితే ఎస్ఎల్ బకాయిలు అయితే మొత్తం కూడా రెండు వేల ఇరవై నాలుగు బిల్లులతో ఆర్థిక సంవత్సరం మొదలై కావడంతో బిల్లులన్నీ కూడా అవి రెండు వేల ఇరవై రెండు, ఇరవై ఒకటి, ఇరవై మూడుకి సంబంధించిన బిల్లులు కాబట్టి మొత్తం క్యాన్సిల్ అయిపోయాయండి. అవి మళ్ళీ ఈ జీతాలు పెన్షన్లు జమ అయిన తర్వాత ఆ బిల్లులు అప్లోడ్ చేసినట్లయితే ఎస్ఎల్స్ అయితే ఈ నెలలో జమ అవుతాయండి. అవి మార్చి నెలలోనే జమ కావాల్సినటువంటి బిల్లులు క్యాన్సిల్ కావడం వల్ల ఈ నెలలో అయితే జమ జమ అవుతాయి అన్నది తాజా అప్డేటు. అయితే DA అరియర్స్కి సంబంధించి కూడా ప్రభుత్వం రెండు వేల ఇరవై రెండుకి సంబంధించి పద్దెనిమిది నెలల అరియర్స్ అయితే ఈ నెలలోనే జమ అవుతాయి అన్నది తాజా అప్డేట్ అండి. ఎందుకంటే ప్రభుత్వం మూడు సమాన వాయిదాల్లో జమ చేస్తామని చెప్పినప్పటికీ కూడా ఒక వాయిదాన్ని కూడా జమ చేయలేదు కాబట్టి మూడు సమాన వాయిదాలకు సంబంధించి మార్చి నెలాఖరులోపే జమ కావాల్సినటువంటివి అవి కూడా నిధుల కొరత వల్ల ఈ నెలలో అయితే జమ అవుతాయి అన్నది తాజా అప్డేటు. ఇక అదేవిధంగా PRC అరియర్స్ అయితే ప్రభుత్వం వాయిదాల ప్రకారమే జమ చేస్తామని అయితే చెప్పిందండి. అదేవిధంగా ఇరవై రెండు వేల ఇరవై నాలుగులో ఒక పది శాతం అయితే PRC అరియర్స్ అయితే జమ కాబోతున్నాయి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. ఎందుకంటే PRC అరియర్స్ పది శాతం ఎన్నికల ముందు కాబట్టి పది శాతం అయితే జమ చేయబోతుంది అన్నట్టు విశ్వసనీయ సమాచారం అండి. ఈ విధంగా ఈ మూడు పెండింగ్ అరియర్స్కి సంబంధించి బకాయిలు అయితే జమ కాబోతున్నాయి ఏప్రిల్ నెలలో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.